హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అండి పచ్చిమిరపకాయతో బజ్జీలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయని ఈ విధంగా కట్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఆము పెట్టుకుందామండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. స్పూన్ పసుపు, స్పూన్ కారం, స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. ఈ సాల్ట్, పసుపు, కారం బాగా కలిసేలా కలుపుకుందామండి. వాటర్ పోసుకుని కలుపుకుందామండి. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. మూకుడు పెట్టెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి.